హలో అండి. ఈరోజు నేను ఒక రెస్టారెంట్‌కి విజిట్ చేశానండి. అక్కడ ఐటెమ్స్ చాలా బాగున్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. రిసీవింగ్ కూడా చాలా బాగుందండి. ఈ రెస్టారెంట్ ఎక్కడ, ఏంటి డీటెయిల్స్ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ నేను ఒక చికెన్ తందూరి ఆర్డర్ చేశానండి. స్పైసీగా మంచిగా డ్రైగా చేసి తీసుకురమ్మన్నాను. చాలా బాగా చేసిచ్చాడు. అందులోకి ఇచ్చిన ఆనియన్ సలాడ్ అయితే చాలా టేస్టీగా ఉంది. అది కూడా చాలా స్పైసీగా అనిపించింది. ఇందులోకి గ్రీన్ చట్నీ ఇచ్చాడు. క్రీమీ చట్నీ ఒకటి ఇచ్చాడండి. Sauce, tomato sauce. Green chutney కూడా చాలా బాగుంది టేస్టీగా. ఈ ఆనియన్ సలాడ్ కాకుండా ఎక్స్ట్రాగా ఆనియన్స్, లెమన్ కూడా ఇచ్చాడు. ఇది 359 చార్జ్ చేశాడండి. చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఈ tandoori chicken green chutney plus tomato sauce mix చేసుకొని తింటే నాకు చాలా టేస్టీగా అనిపించిందండి. ఇది అయిపోయిన తర్వాత నేను మరొకటి గ్రిల్డ్ చికెన్ అండి. చికెన్ కబాబ్ ఒకటి ఆర్డర్ చేశాను. చికెన్ తిక్కా ఒకటి ఆర్డర్ చేశానండి. ఇది ఒక గ్రిల్డ్ చికెన్. ఈ గ్రిల్డ్ చికెన్ దీన్ని చికెన్ తిక్కా అని కూడా అంటారు కదా, ఇది ఒకటి ఆర్డర్ చేశానండి. ఇది కూడా మంచిగా స్పైసీగా కావాలని అడిగాను. మంచిగా రోస్ట్ చేసి ఇవ్వమని అడిగాను. చాలా బాగా చేశాడండి. నేను ఎప్పుడు రెస్టారెంట్స్కి వెళ్ళినా బిర్యానీస్ కంటే ఎక్కువగా స్టార్టర్స్ ఎక్కువ ఆర్డర్ పెట్టుకుంటాను. నేను 3 ఐటమ్స్ తీసుకున్నాను. వీటిల్లో నాకు ఇది బాగా నచ్చిందండి, గ్రిల్డ్ చికెను. అసలు ఇది ఎంత బాగా చేశాడంటే, ఎంత స్పైసీగా ఉందంటే చాలా బాగుంది. మూడు దేనికి దానికి టేస్ట్ చాలా బాగున్నాయి. వాటన్నిటిలో నాకు ఇదే చాలా బాగా అనిపించిందండి. సూపర్గా ఉంది, బోన్లెస్ మొత్తం. దీన్ని కూడా నేను ఇలానే green chutney plus tomato sauce mix చేసి తీసుకున్నాను. దీన్ని మధ్యలోకి కట్ చేసి మళ్ళీ దాంట్లోకి మసాలాలు, కారం అవి మొత్తం కలిపి మళ్ళీ రోస్ట్ చేసి ఇచ్చాడండి. చాలా బాగా చేశాడు. ఇది నిప్పుల్లో కాల్చిస్తారు కదా, అందుకే నేను ఎక్కువ తందూరి ఐటమ్సే లైక్ చేస్తూ ఉంటాను. ఈ తందూరి ఐటమ్స్లో ఇది చాలా బాగుందండి. ఆ తర్వాత నేను ఇదొక కబాబ్ ఒకటి తీసుకున్నాను. దీన్ని కూడా గీ వేసి మంచిగా రోస్ట్ చేసి ఇచ్చాడు. చాలా బాగుంది. మంచిగా కుక్ అయిందనమాట లోపల వరకు. ఇది కూడా చాలా టేస్టీగా అనిపించిందండి. ఇది రెస్టారెంట్కి వస్తే ఇక్కడ నేను బిర్యానీస్ కన్నా ఎక్కువగా స్టార్టర్సే ఎక్కువ ఆర్డర్ చేసుకున్నాను కాబట్టి ఎక్సలెంట్ టేస్ట్, రీజనబుల్ ప్రైస్ అనిపించింది. ఈ తందూరి చికెన్ 369, 359 అనుకుంటా అండి. 360 రూపీస్ ఛార్జ్ చేశాడు. ఈ రిమైనింగ్ 2 ఐటమ్స్ వచ్చేసి 350, 350 ఛార్జ్ చేశాడు. ఫైనల్గా నేను ఇక్కడ ఒక పెప్సీ ఆర్డర్ చేసుకున్నాను. ఇదిగోండి బిల్ చూపిస్తున్నాను చూడండి మీకు క్లియర్గా. విత్ జిఎస్టీతో ఛార్జ్ చేశాడండి. తందూరి చికెన్ వచ్చేసేటప్పటికి 359, చికెన్ తిక్కా 349, తంగిడి కబాబు 349 తీసుకున్నాడు. పెప్సీ థమ్స్అప్ ఒకటి తీసుకున్నాను, అదొక 30 రూపీస్ ఛార్జ్ చేసినట్టున్నాడు. వాటర్ బాటిల్స్ ఇదేనండి.
ఫైనల్‌గా బిల్ వచ్చేసి 1200 అయిపోయింది. ఈ రెస్టారెంట్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఇక్కడ మంచి అంబియన్స్ తోటి పీస్‌ఫుల్‌గా ఉంది రెస్టారెంట్, చాలా నీట్‌గా ఉంది. సెంట్రల్ ఏసీ తోటి రిసీవింగ్ కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఇది. ఇది అరండల్పేటలో ఉందండి ఈ రెస్టారెంట్. దీని అడ్రస్ చెప్తాను. మీరు ఇక్కడికి వెళ్ళారంటే ఖచ్చితంగా తందూరి ఐటమ్స్ ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగా చేసిస్తాడు. మనం ఎలా అయితే చెప్తామో అలా చేసిస్తాడండి. ఇన్ కేస్ అది చెప్పిన విధంగా చేయకపోతే మళ్ళీ మనం రిటర్న్ చెప్పినా మళ్ళీ తీసుకెళ్ళి చేస్తాడు. రిసీవింగ్ బాగుంటుంది వాళ్ళది. ప్లస్ అవుట్ ఆఫ్ కూడా చాలా బాగుంటుందండి. ఇదేనండి రెస్టారెంట్. ఇక్కడ మంచి కర్రీ పాయింట్ కూడా ఉంటుంది. Tomatos restaurant, Arundelpet third line.